Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. ఎవరూ టచ్ చేయలేరు, తగ్గేదే లే, సిద్దమా కూటమికి జగన్ సవాల్. టీడీపీ కూటమి లక్ష్యంగా సీఎం జగన్ విరుచుకుపడ్డారు. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఇదే కూటమి ఇచ్చిన హామీలు ఏమయ్యాయని నిలదీశారు. ప్రత్యేక హోదా ఏమైందని ప్రశ్నించారు. అధికారం అంటే వ్యామోహం లేదన్నారు. అధికారం పోతుందనే భయం తనకు లేదన్నారు. ప్రతి పేదవాడి గుండెల్లో నిలిచిపోవాలనేదే తన తపన అని చెప్పుకొచ్చారు. అరడజన పార్టీలు తన పైన బాణాలు ఎక్కుపెట్టాయన్నారు. అయినా తాను తగ్గేదేలే అని తేల్చి చెప్పారు. త్వరలోనే మేనిఫెస్టో ప్రకటిస్తానని జగన్ వెల్లడించారు. ప్రతిపక్షాలపై ఫైర్. అద్దంకి సిద్ధం సభలో ప్రతిపక్షాలను జగన్ టార్గెట్ చేశారు. చరిత్ర ఉన్నంతకాలం ప్రతి పేదవాడు ఇంట్లో వారి గుండెల్లో నిలిచిపోవాలనే తపనతోనే పనిచేస్తున్నానని వివరించారు. మాట ఇస్తే తగ్గేదే లేదని తేల్చి చెప్పారు. మాట ఇస్తే నాయకుడు అనేవాడు తప్పకూడదని, మడమ తిప్పకూడదని చెప్పుకొచ్చాడు. తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు అమలు చేశామన్నారు. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో హామీలు ఇచ్చిన మూడు పార్టీలు వాటిని అమలు చేయకుండా తిరిగి ఇప్పుడు మరోసారి మోసం చేసేందుకు వస్తున్నాయని విమర్శించారు. తన పైన అరడజన పార్టీలు బాణాలు ఎక్కుపెట్టాయన్నారు. ప్రతి ఒక్కరూ ఓటు అనే అస్త్రం ద్వారా సమాధానం చెప్పాలని పిలుపునిచ్చారు. త్వరలోనే మేనిఫెస్టో విడుదల చేస్తామని, చేసేదే మాత్రమే చెబుతామని జగను తేల్చి చెప్పారు. అందులో చెప్పిన ప్రతి ఒక్కటి చేస్తామని స్పష్టం చేశారు. మాట ఇస్తే తగ్గేది లేదు, జగన్ మాట ఇచ్చాడు అంటే తగ్గేది లేదని చెప్పుకొచ్చారు. పార్లమెంటు, అసెంబ్లీ సీట్లు నూట డెబ్బై ఐదు ఇరవై ఐదు స్థానాలు గెలవటానికి మనమంతా సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం ఎన్నికల ముందు తాను ఇచ్చిన మాటను గుర్తు చేశాడు. పేదవాడి భవిష్యత్తు బాగుపడాలంటే వైసీపీ గెలవాలని జగను సూచించారు. మంచి కొనసాగాలంటే మనం పనిచేయాలన్నారు. బాబు అనే మాయలోడి వలలో పడవద్దని కోరారు. పేదల కోసం ఒంటరిగానే సింహంలా తోడుగా నిలబడ్డానని చెప్పుకొచ్చారు. తాను పొత్తులు, ఎత్తులు, మోసాలు, అబద్ధాలు నమ్ముకోలేదని వివరించారు. సీఎంగా జగన్ వస్తేనే అన్ని సంక్షేమ పథకాలు కొనసాగుతాయని చెప్పారు. చంద్రబాబు ఇస్తున్న హామీలు విలువ ఏటా ఒకటిన్నర లక్షల కోట్లుగా వివరించారు. తాను అమలు చేసిన ఎనిమిది పథకాలను ఎవరూ టచ్ చేయలేరు అన్నారు. చంద్రబాబు ప్రకటించిన సూపర్ ఆరుకి ఏటా డెబ్బై మూడు వేల కోట్లు కావాలని వివరించారు.
చారిత్రాత్మక విజయం ఖాయం. తాజాగా ఇచ్చిన ఏడో హామీకి ఎనభై ఏడు వేల కోట్లు కావాలని లెక్కలు చెప్పారు. తన ఐదేళ్ల పాలనలో రెండు డెబ్బై లక్షల కోట్ల నగదు బదిలీ చేశామని వివరించారు. నవరత్నాల్లో అన్ని పథకాలు కొనసాగుతాయని హామీ ఇచ్చారు. చంద్రబాబుకు ఓటు వేయడం అంటే పథకాలన్నీ రద్దుకు ఆమోదం తెలిపినట్లేనని పేర్కొన్నారు. ఇది ఎన్నికలు మాత్రమే కాదని పేదలు, పెత్తందారుల మధ్య జరుగుతున్న యుద్ధంగా పేర్కొన్నారు. విశ్వసనీయత, వంచనకు మధ్య జరుగుతున్న యుద్ధంగా వివరించారు. వంచన చేసే వారిని ఓడించేందుకు సిద్ధమేనా అని ప్రశ్నించారు. ప్రతి ఒక్కరూ ఒక సైన్యంగా పనిచేయాలన్నారు. పాలనలో ఎక్కడా తగ్గలేదని, why not one seventy five నినాదంతో ముందుకు వెళ్దామని పిలుపునిచ్చారు. జగన్ అనే నేను మరో ఐదేళ్లు సేవకుడిగా సిద్ధమని జగన్ సిద్ధం సభా వేదికగా ప్రకటించారు. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.